ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా నన్ను కూడా ప్రత్యేకించి ఆహ్వానించిన బజరంగ్ దళ్ గారికి, హిందూ సోదరులకి, వివిధ పార్టీల నాయకులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా అడ్వాన్స్ గా మరి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు, అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు దేశంలో సంస్కృతి సాంప్రదాయాన్ని మనమందరం కూడా కాపాడడంలో భాగంగా వాస్తవంగా ఈరోజు బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. బజరంగ్ దళ అనే సంస్థ 1 అక్టోబర్ 1984లో స్టార్ట్ అయింది.
దాని యొక్క నినాదం సేవా, సంరక్షణ, సంస్కృతి. సేవా కార్యక్రమాలు చేయడం, దేశాన్ని కాపాడడం, అదేవిధంగా సంస్కృతిని కాపాడడం అంటే ధర్మాన్ని కాపాడడం. ఆ యొక్క లక్ష్యాల వైపు ప్రయాణించడానికి ఆ రోజుల్లో బజరంగ్ దళ్ అనేది సంస్థని స్థాపించి ప్రత్యేకించి దేశవ్యాప్తంగా ముఖ్యంగా బజరంగ్ దళ్ అనే సంస్థ ఉత్తరప్రదేశ్లో, మధ్య భారతదేశంలో అత్యధికంగా పనిచేయడం. బజరంగ్ దళ్ యొక్క విశేషత గురించి మీ అందరికీ తెలవాలి. ఎందుకంటే బజరంగ్ దళ్ ఉండగానే, జెండా ఇవ్వగానే, కాషాయం కండువా ఉండగానే కాదు, దాని సిద్ధాంతాలు కూడా తెలిసిన వ్యక్తులుగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఈ రోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమాలు భాగంగా మా పై రాకేష్ రెడ్డి అంటారు, అరే ఆగండి బయట నినాదాలు చేయకండి, నినాదాలు చేయాల్సిందే, తప్పు పట్టట్లేదు, తప్పకుండా దేశాన్ని రక్షించాల్సిందే. మన వస్తారు, ఈ దేశానికి ఎవడు వస్తాడు, ఎవడు అడ్డొస్తాడు అంటారు. ఎవడు అడ్డొచ్చున్నా, ఎవరైనా దేశానికి అడ్డొచ్చడా? ఎవడు కూడా దేశానికి కానీ దేనికి కూడా హిందూ దేశానికి కానీ ఎవరు కూడా వ్యతిరేకంగా రారు. తప్పకుండా సంస్కృతి సాంప్రదాయాలు కాపాడంలో భారతదేశంలో భిన్నత్వం, ఏకత్వం మనకు తెలుసు. ప్రపంచంలోనే అత్త భిన్నమైన సంస్కృతి, భిన్నమైన కల్చర్ ఈ రోజు భారతదేశానికి ఉంది. భారతదేశం అంటే హిందూ, ముస్లిం, సిక్, సాయి అలాంటి దేశంలో ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే దేశం భారతదేశం. భారతదేశం అంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. కానీ మీరు మీ దేశాల్లో వెళ్ళండి, ఒక ప్రాంతం అంతా దేశం అంతా కూడా క్రిస్టియన్స్ ఉంటారు, ఒక దేశం అంతా కూడా ముస్లిమ్స్ ఉంటారు, ఇంకో దేశం అంతా ఇంకొకరు కమ్యూనిటీ ఉంటారు. ఈ రకంగా భిన్న భిన్న మతాలలో మతాలకు సంబంధించిన దేశాలు ఉంటాయి. కానీ మన దేశం భిన్నత్వంలో ఏకత్వం.
ఉన్నారు నా కొడుకులు మనని. ఇది ఆలోచించుకోండి. ఎవడు రాడు, ఎవడు ఎప్పుడు ఏమీ లేదు. ఒక్కొక్కడు మూటలు మూటలు తీసుకొని వచ్చిండు పాత బస్తీకి వెళ్ళి పెద్ద పెద్ద బంగ్లాలు వదిలేసిండు. ఎక్కడ కాదు, పాకిస్తాన్ కాదు, బంగ్లాదేశ్ కాదు, పాత బస్తీ లేకపోతే పోదు. దయసా నేను ఏమంటున్నానంటే హిందూ ఈ ఎండగా తట్టుకోకపోతే ఎట్లా తట్టుకుంటారు? గతలు కొడతారు, ఎట్లా తట్టుకుంటారు? ఒకడు ఇట్లా చూసుకుంటున్నాడు, ఒకడు అట్లా చూసుకుంటున్నాడు. నేనేం చెప్తున్నానంటే మీరు భవిష్యత్ భారతదేశానికి.
ఈరోజు హనుమాన్ విజయయాత్ర ఏదైతే కార్యక్రమం చేపట్టారో, మరి బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఆర్మూర్ ఎమ్మెల్యే గారు పైడి రాకేష్ రెడ్డి గారు, అదేవిధంగా మిగతా హిందూ బంధువులందరూ, అదేవిధంగా పార్టీలకు అతీతంగా పాల్గొనడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామంది పెద్ద ఎత్తున పాల్గొనడం ఒక మంచి పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం చాలా మంచిది. ధర్మాన్ని కాపాడడంలో అందరి బాధ్యత ఉంది. ఎందుకంటే తాత ముత్తాతల నుండి వచ్చే సంస్కృతి సాంప్రదాయాన్ని భవిష్యత్ తరాలకు అందించడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఎందుకంటే నేను ఇంతకుముందే మీ స్పీచ్లో కూడా చెప్పిన, భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం. ఆ కార్యక్రమంలో భాగంగా మా అందరికీ తెలుసు, మనమంతా కూడా కలిసిమెలిసి ఉండాలి, బాగుండాలి, దేశాభివృద్ధి కోసం మనమందరం కూడా పాటుపడాలని ఒక సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. నేటి యువత కూడా పెడదోవన పట్టకుండా తప్పకుండా ఎవరి మతాలు, ఎవరి కులాలు, ఎవరి మతాలు అయితే ఉన్నాయో వారి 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 సాంప్రదాయాలను కాపాడుకుంటూ భవిష్యత్ తరాలకు అందించాలని ఒక సందేశాన్ని ఇవ్వడం అనేది జరిగింది. తప్పకుండా భవిష్యత్తు కూడా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటే పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా జరగాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
కావచ్చు, ఈ బ్రహ్మాండమైన బజరంగ్ దళ కార్యకర్తలు ఒక ర్యాలీలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈరోజు హిందుత్వం ఎదుర్కొంటున్న ప్రమాదం ఈ ప్రాంతంలో ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్ కావచ్చు, ఇక్కడ ఉత్తర తెలంగాణలో రకరకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. తెలంగాణ వ్యాప్తంగా హిందువులు పడే అవమానాలని ఏ రకంగా ధీటుగా ఎదుర్కోవాలి, దీనికి అంతటికి ఒకటే ఒకటి పరిష్కారం, ఐక్యత. ఒకటి ఉంటేనే కలిసి ఉంటాము, కలిసి ఉంటేనే నిలబడతాము, కలిసి లేకపోతేనే పడిపోతాము అనే నినాదాన్ని ప్రజలకు తీసుకెళ్ళడానికి, మరి ముఖ్యంగా మన ధర్మాన్ని కాపాడడానికి ఎవడు రాడు, మనకు మనమే కావాలి. ఇతర మతస్థులు ఎట్లయితే వాళ్ళకి మతమే ప్రధానం అనుకుంటున్నారో మనం కూడా మన మతమే ధర్మమే ప్రధానం అనుకోవాలి. ఆ సందేశం ఇవ్వడానికి ఈరోజు ఖానాపూర్ పట్టణానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఖానాపూర్లో హిందువుల ఐక్యత, హిందువుల చైతన్యం చూస్తే ఒక రకంగా మాకు ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ ఇట్లాంటి చైతన్యం ఉంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హిందూ జాతిని జాగ్రత్త పరిచి, హిందూ జాతిని చైతన్యపరిచి రాజకీయంగా కూడా మనం ఎదగాలి. ఐక్యతగా ఉంటేనే రాజకీయంగా మనం అధికార పగ్గాలు చేపట్టగలుగుతాం, హిందువుల అవమానాలను ఆపగలుగుతాము. ఆరు ఏ రకంగా అయితే ఈరోజు లవ్ జిహాదులు కావచ్చు, లేకపోతే మతతత్వవాదులు ఒక అరాచకాలు కావచ్చు, ఇవన్నీ అరికట్టి హిందువులకు ఆత్మగౌరవం నిలపడానికి ఇట్లాంటి ర్యాలీలు కావాలి, ఇట్లాంటి ఐక్యత సమావేశాలు ఉపయోగపడతాయని ప్రజలకు చెప్పడం జరిగింది.